ఇది ఒక పెద్ద హెచ్చరిక. విజయం సాధించామని విర్రవీగి ప్రజల పట్ల ఎట్లా అంటే అట్లా ప్రవర్తిస్తే కుదరదు అని మనం వార్నింగ్గా హెచ్చరిక అనే పదం వాడ్డం, గుణపాఠం అది హెచ్చరికగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని.
అవును.
అందుకని ఇక్కడ ఈ విజయంలో మనం చాలాసార్లు అంటున్నట్టుగా అసాధారణ విజయం, అన్ని స్థానాలు దాదాపు వచ్చి పడినప్పటికీ కూడా టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు.
హ్మ్.
కొంచెం ఆచితూచి అడుగేయాలి. పైగా ప్రజలు చాలా తీవ్రంగా తీక్షణంగా వ్యవహరించబోతున్నారని. ఏదో ఫైవ్ ఇయర్స్ మీరు ఒక ఫైవ్ ఇయర్స్ వెనక్కు వెనక్కు తిప్పితే కనుక ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఇది కనిపిస్తుంది, కొంచెం వెనక్కు నొక్కితేనేమో ఏం కనిపిస్తుంది, దాదాపు ఇలాంటి దృశ్యంలోనే ఉంది.
హ్మ్. అవును.
అదే హిందూ అంటుంది, ఫీనిక్స్ లాగా చంద్రబాబు మళ్ళీ వెనక్కు వచ్చాడు ఐదేళ్ల కిందట. నేను చాలాసార్లు చెప్పా, ఆ పార్టీ పని అయిపోయింది, ఈ పార్టీ పని అయిపోయింది, ఎవరిని అంత తేలిగ్గా మనం కామెంట్స్ చేయకూడదు. ఇప్పుడు ఇప్పుడైనా అంతే, ఇప్పుడైనా నాకు ఏదో ఉన్న దాంతో నేను ఎలా నిర్మించుకోవాలి, పెంచుకోవాలి. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడండి, రెండు చోట్ల ఒక పెద్ద పవర్ స్టార్ లాంటి అంత ఆకర్షణలు ఉన్నాయని ఓడిపోవడం ఎవరు ఊహించలేదు కదా.
అవును.
చిరంజీవి రెండు చోట్ల ఒక చోట గెలిచాడు, ఈయన రెండు చోట్ల ఓడిపోయాడు. కానీ ఇప్పుడు ఏమైంది, ఐదేళ్ళు ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే అది పవన్ కళ్యాణ్ పేరే వినిపిస్తుంది ప్రతి చోట కూడా.
అవును.
రాహుల్ గాంధీని చాలాసార్లు అసలు అతన్ని బీజేపీ వాళ్ళు ఎంత కేర్లెస్గా మాట్లాడేవాళ్ళు అంటే తీసి పడేశారు.
అవును. తీసి పడేశారు అసలు ఏమీ కనబడదు.
అసలు ఎగతాళి, నోరు తెరిస్తే ఎగతాళి.
హ్మ్. అవును.
స్థానిక నాయకులు, చోటా మోటా నాయకులు. ఇప్పుడు revival of Rahul Gandhi has arrived. కొంతవరకు లోకేష్ కూడా అది వర్తింది, కొంతవరకు.
అవును. ఆ!
ఇంకా ఇంకా పూర్తి లోకేష్ను మీరు ఒకటి ఇప్పుడు కొంచెం మీరు వెనక్కి వెళ్ళండి మళ్ళీ, దాన్ని ఏమంటారు మనం ఈ భాషలో ఫాస్ట్ ట్రాక్, కొంచెం వెనక్కి వెళ్తే వాళ్ళ నాన్న అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఢిల్లీలో నెల రోజులు ఉన్నాడు దాదాపు.
లోకేష్ కూడా ఇబ్బంది పడ్డాడు. టైం టైమ్ లైన్ నుంచి కొద్ది వెనక. హ్మ్.
నెల ఎందుకున్నాడు, చాలా పొరపాటు చేస్తున్నాడు, ఇక్కడ జనంతో టచ్ పోతుంది, అది ఇది చాలా చాలా కామెంట్స్ చాలా నడిచింది కదా ఎందుకున్నారని.
హ్మ్.
బహుశా ఇప్పుడు జరుగుతున్న బీజేపీకి టీడీపీకి మధ్యలో జరుగుతున్న రాజకీయంలో చాలా భాగం అప్పుడే జరిగింది.
హ్మ్.
చాలా అవగాహనలు, పెద్దమ్మతో కలిసి అమిత్ షాను కలుసుకోవటము.
అవును.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఇద్దరు ఇద్దరు ఇక్కడ ఇద్దరు వస్తారు ఇక్కడ పవన్ లోకేష్. ఇప్పుడు పవన్ చొరవ ఇది అనడం ఎంత నిజమో, లోకేష్ వాళ్ళ పార్టీ తరఫున మొత్తం మీద వేసుకొని అక్కడ చాలా చేస్తున్నాడు అనేది చాలా నిజం.
అవును.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పర్సనాలిటీస్ని అకామిడేట్ చేయాలి, నెసెసిటీస్ను రిసోర్సెస్ను కూడా సర్దుబాటు చేసుకోవాలి. మూడవది ప్రజల యాస్పిరేషన్స్ చాలా హైగా, ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు మీడియా, సోషల్ మీడియా ఇంకా అది చేయలేదా, ఇంకా ఇది చేయలేదా, ఇంకా దగ్గలేదా, ఇంకా నవ్వలే, ఇది ఈ పద్ధతిలో నవ్వినా ఏం చేసినా కాబట్టి పెద్ద బాధ్యత ఉంది ఇది.
అవును. సో, ఏ పార్టీ పని అయిపోవడం ఉండదంటారు. ఉం పని అయిపోయే ఛాన్స్ ఉంది.
సాధారణంగా వాళ్ళు సరిగ్గా ఉన్నంత వరకు కూడా ఇప్పుడు బ బస్సు మిస్ అవ్వడం అంటుంటారు, జర్నీ మిస్ అవ్వకూడదు, కానీ బస్సు మిస్ అయితే ఇంకో బస్సు ఎక్కొచ్చు, ఒక బస్సు తప్పిపోతే ఇంకొకటి చేయొచ్చు.
హ్మ్.
కానీ మీరు సరైన ట్రాక్లో ఉండాలి, పాఠాలు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
ఇప్పుడు ఎంతసేపటికి అవతల వాళ్ళ దగ్గర మాదేం తప్పు లేదు అన్న పద్ధతిలో ఆలోచిస్తే ఏమీ ఉపయోగం లేదు. అతను ఉన్నాడు కదా వీళ్లకు రాబిన్ శర్మ, నిన్న మనీ కంట్రోల్కి ఒక పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాడు.
హ్మ్.
ఏం చేశారు అసలు, మీరు అనుసరించిన వ్యూహం ఏంటి అదంతా మనం హైదరాబాద్ జర్నలిస్ట్ మిత్రుడే ఇంటర్వ్యూ చేశాడు ఆయన. అతను చాలా స్పష్టంగా చెప్తున్నాడు, దశల వారీగా తమ వ్యూహాలు ఎలా మారుస్తూ వచ్చాము, ఇదేం కర్మరా బాబు అన్నప్పుడు ఇంకొకటి అన్నప్పుడు ఏం చేశాము, అలాగే వెల్ఫేర్ స్కీమ్స్ అనివార్యం అని పెట్టినప్పటికీ సంపద సృష్టించడం అనే ఒక మాట అదనంగా ఎందుకు చేర్చాము, ఐప్యాక్ టీం ఫెయిల్ అయిందని మీరు సక్సెస్ అయిందని మీరు చెప్తారా అంటే ఇక్కడ యుద్ధం జరిగింది వైసీపీకి టీడీపీకి కానీ ఐప్యాక్ మా షో టైం దీనికి కాదు అని.
హ్మ్. <chuckles> రాబిన్‌కి కాదు.
ఈరోజు ఉదయమే నేను ఒక సర్వే ఆయనతో మాట్లాడుతున్నా, ఎందుకు మరి ఇంత ఘోరంగా విఫలమవడం ఏంటి అది ఇదని.
అవును.
ఉదాహరణకు
హ్మ్.
నిజంగా వాళ్ళ దగ్గర కూడా ఇప్పటికి జవాబు లేదు. తెలుగులో సర్వే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, మీరు చూడండి.
హ్మ్.
ఇంగ్లీష్లో అయితే ప్రశాంత్ కిషోర్లు అందరూ వచ్చి మాదేదో పొరపాటు అయింది, మార్జిన్ ఆఫ్ ఎర్రరు ఫలానా కారణం ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. వీళ్ళు కూడా ఏమీ అజ్ఞాతంలో ఉండాల్సినంత అవసరం లేదు. ఓడిపోయిన పార్టీలు ఏమన్నా మా మానేస్తున్నారా వర్మ?
హ్మ్.
సర్వేలు ఎందుకు చేశారు, ఏం చేశారు, తప్పులేమయ్యాయి అనేది వేరే విషయం కానీ. సో ఎనీవే మనం మళ్ళీ డైవర్ట్ అవ్వద్దు. కానీ చంద్రబాబు నాయుడు ఈ ఐదుటి మీద సంతకం పెట్టి వెంటనే రంగంలోకి దిగాలని, గతంలో లాగా ఎవరైనా కానీ కొంచెం అటు ఇటు మినహాయింపులు తీసుకోవడము లేకపోతే అట్లా అయితే మటుకు కొంచెం స్క్రూటనీ ఎక్కువ అని చెప్పాలి.
ఓకే. ఓకే. సార్, పవన్ కళ్యాణ్ గారు శాఖల మీద చాలా ఎక్కువ ప్రచారం జరుగుతుంది. హోంశాఖ ఉప ముఖ్యమంత్రి అంటున్నారు, పంచాయతీరాజ్ శాఖ గ్రామీణాభివృద్ధి అంటున్నారు. సో ఏదైతే ఆయనకి షూట్ అవుతుంది? <laughs> ఎందుకంటే హోంశాఖ ఏమన్నా అచ్చెన్నాయుడు గారికి కావాలని చెప్పి అప్పుడే శపథాలు చేశారు. మా చిన్నాన్న హోంశాఖ అవుతాడు మా బాబాయి, అప్పుడు తేల్చుకుంటామని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు కేంద్ర మంత్రి గారే ఒక సవాల్ విసిరాడు అప్పట్లోనే, నెక్స్ట్ చూస్తాము అని.
అంటే పవన్ కళ్యాణ్ సాంఘిక పౌరాణిక పాత్రలన్నీ కూడా ధరించి ఉన్నారు కాబట్టి ఇప్పటికీ గోపాల గోపాల అంటే కాబట్టి ఏ పాత్ర వేసినా కానీ ఆయన నెట్టుకు రాగలుగుతాడు.
ఉమ్. <laughs>
ఆయనకి energy is on his side, time is on his side. కానీ నిన్న కూడా నేను చెప్పినట్టుగా మొత్తం సినీరియో లెక్కేసుకుని ఆయన ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. హోంశాఖ అంటే కూడా గతంలో లాగా హోంశాఖ మంత్రికి అన్నీ ఉండట్లేదు. శాంతి భద్రతలు.